ఈరోజు రాష్ట్రంలో మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా తెనాలి నియోజకవర్గానికి రావడం జరిగింది. ఈ రాష్ట్రంలో మాలలంతా కూడా ఏకతాటి మీదకి వచ్చి మాల సంఘాల జేఏసీగా ఏర్పడి దాదాపు నలభై సంఘాలు chandrababu నాయుడు గారిని కలిసాము. మాలలకి గతంలో chandrababu నాయుడు గారు తీసుకొచ్చినటువంటి పథకాలన్నీ కూడా ఈ దుర్మార్గపు ప్రభుత్వం ysrcp ప్రభుత్వం వచ్చాక ఆ పథకాలన్నీ తీసేశారు. పథకాలే కాదు, మా ఆత్మ గౌరవం కూడా దెబ్బతీసినటువంటి ప్రభుత్వం, స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు దళితులకి ఇంత అన్యాయం చేసినటువంటి ప్రభుత్వం ఏ ప్రభుత్వం లేదు. జేఏసీ మేము నిర్ణయించుకున్నాం, మాలల పంతం జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ అంతం నిర్ణయించుకొని రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నూట ఇరవై ఐదు అంబేద్కర్ అంబేద్కర్ విగ్రహం పెట్టాను, అది చూసి దళితులు ఓట్లేస్తారనుకుంటున్నాము, నిన్ను నమ్మి ఎక్కువ శాతం ఓట్లేసి గెలిపించినటువంటి కులం మాల సామాజిక వర్గం. కానీ నీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువ శాతం దాడులు ఏ సామాజిక వర్గం మీద ఎవరికి అన్యాయం జరిగిందంటే అది మాల సామాజిక వర్గానికే. పేరుకి పదవులు ఇచ్చా, ఐదుగురికి మంత్రి పదవులు ఇచ్చా అని చూస్తున్నా జగన్మోహన్ రెడ్డి అనే దళిత ద్రోహి ఐదుగురిని కూడా నీ ఇంట్లో పాలేర్లుగా పెట్టుకున్నావు. నిజంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భావజాలం ఉన్న ఏ ఎమ్మెల్యే అయినా, దళిత ఎమ్మెల్యే అయినా మీరు మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, జగన్మోహన్ రెడ్డికి ఇందుకు ఓటేయాలి, మళ్ళీ చంపేందుకు వేయాలా? ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నందుకు మళ్ళీ ఎన్ని సంవత్స ఎన్ని సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడో ఆలోచించండి. రాష్ట్రంలో ఉన్న మాలందరికీ పిలిపిస్తూ ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి గడప గడపకి కూడా చెప్ చెప్తాము. నువ్వు చేసినటువంటి అఘాయిత్యాలు, నువ్వు చేసినటువంటి సంక్షేమ రద్దు కార్యక్రమాలు కూడా చెబుతాం. అంతేకాదు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీ, నా మైనార్టీలు అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు చేసినటువంటి అన్యాయం మరి ఏ సామాజిక వర్గం చేయలేదు. అందుకే ప్రజలారా మీ అందరూ కూడా ఆత్మసాక్షి ఆలోచించుకోండి. మన బిడ్డల భవిష్యత్తు ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉండకూడదు. మనం క్రిమినల్స్ని లేదా సంఘ విద్రోహ శక్తుల్ని పోలీస్ స్టేషన్లో గోడకి చూస్తూ ఉంటాం, కానీ ysrcp పార్టీలో నాయకులు ఆ ఆ కోవకు సంబంధించిన వ్యక్తులు ఈ సందర్భంగా చెబుతూ ఎన్డీఏ కూటమికి మద్దతు తెలియజేస్తున్నాం. మాల సంఘాలు జేఏసీ తరఫున ప్రతి పల్లెకి తిరిగి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి అఘాయిత్యాలు తీసుకెళ్తాం. ప్రపంచవ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని గౌరవిస్తూ ఉంటే ఈరోజు అంబేద్కర్ గారి పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యా పథకాన్ని పెట్టుకున్నావంటే నువ్వు అంబేద్కర్ కంటే గొప్పవాడా జగన్మోహన్ రెడ్డి? నువ్వు నా చెల్లెలు నా తోబుట్టులు అని మాట్లాడుతున్నావు. ముందు నీ తోబుట్టు అక్కడ నడి రోడ్డు మీద నా అన్న నాకు అన్యాయం చేశాడని చీర కొంగు పట్టుకుని ఏడుస్తూ ఉంది నీ ఇంట్లో. నీ చెల్లికి న్యాయం చేయలేనాడు, నువ్వు మా దళిత కుటుంబంలోని మహిళకి న్యాయం చేస్తావా? అందుకే పిలిపిస్తున్నా నా సోదరి సోదరమణులారా, దయచేసి జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఓట్లు వేసినట్లయితే మన జీవితాలు నాశనం అయ్యే పరిస్థితి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా. మాల సంఘాల జేఏసీ తరఫున మా పూర్తి మద్దతు chandrababu నాయుడు గారిని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.